హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మాది కొత్తపోచార గ్రామం, గార్ల మండలం, మహబూబాబాద్ జిల్లా. నాకు చిన్నతనం నుంచి నేను ఒక విషయాన్ని గమనిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ సొసైటీలో కానీ గవర్నమెంట్ ఎన్ని గవర్నమెంట్లు మారినా, ఎన్ని ప్రభుత్వాలు చేంజ్ అయినా కానీ ఒక విషయాన్ని మాత్రం ఎప్పుడు మార్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉంది. ఏంటంటే ఈ రేషన్ బియ్యం అనేది అందరూ తినే విధంగా ఉంటే పర్వాలేదు, కానీ అవి చాలా వరకు అంటే చాలా వరకు పురుగులతో కలిసి, రాళ్ళతో కలిసి వడ్లు ఎక్కువగా రావటం, ఇలాంటి పరిస్థితుల్లో అవి లావు ఉండడం, మరియు ఎవరు తినలేని పరిస్థితిలో ఉంది. ఈ బియ్యాన్ని గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తూ మేము ఏదో పెద్ద సేవ చేస్తున్నాం ప్రజలకి అని చెప్పేసి మాట్లాడడం అనేది చాలా అంటే చాలా అన్యాయం. నువ్వు తినలేని బియ్యాన్ని ఫ్రీగా ఇచ్చి అందరూ తినేటువంటి బియ్యాన్ని కొనలేని సామాన్యుడు కొనలేని అంతటువంటి రేట్లు పెట్టేసి అమ్మటం ఇది ఎంతవరకు న్యాయమో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకో విషయం, సబ్సిడీలో కనుక గవర్నమెంట్ అనేది ఆయిల్ ప్యాకెట్స్, షుగరు, ఉప్పు, కారం, పప్పు ఇవన్నీ కూడా ఇవ్వగలిగితే అప్పుడు గవర్నమెంట్ మనం పేద ప్రజలకు అందరికీ సాయం చేస్తుంది ఇది అని మాట్లాడుకోవచ్చు. అంతేకాకుండా ఈ ఉప్పు, పప్పు, కారాలన్నిటికీ హై రేట్ పెట్టేసి ఎవరు తినలేనటువంటి ఆ రేషన్ బియ్యాన్ని ఏదైతే పంపిణీ చేసి దాన్నే గొప్పగా ఫీల్ అవ్వడం. ఆ రేషన్ బియ్యం ఏమన్నా మనం తినలేని పరిస్థితుల్లో మనం ఎవరో ఒక అతను వచ్చి 5 రూపాయలకి కొనుక్కోవడం, అయ్యే వాటిని పిండిగా మార్చి మళ్ళీ వాటిని మనకు డబల్ మార్చి అమ్మేయడం. ఇట్లాంటి పరిస్థితిలో ఈ గవర్నమెంటు మేము సేవ చేస్తున్నామని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే చెప్పాలి.